కాకినాడ జిల్లా గండేపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకృష్ణ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రాబోయే ఎలక్షన్స్ పురస్కరించుకొని మురారి హైవే మీద ఇంటర్ డిస్టిక్ చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా ఎలక్షన్స్ అయ్యే వరకు MCC టీం SST team పెట్టడం జరిగిందన్నారు. గతంలో జరిగిన ఎలక్షన్లలో కేసులో ఉన్న ముద్దాయిలను బైండ్ ఓవర్ చేయడం జరిగిందని, ప్రశాంతంగా మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు.
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు రిలీజ్ చేసిన ఎలక్షన్ కోడ్ ఆధారంగా మన ఆంధ్రప్రదేశ్లోని ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది. ఇది ఎలక్షన్ అయ్యేంత వరకు ఉంటుంది. ఇది దానికి సంబంధించి మన గండేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ మేడం గారి మానిటరింగ్లో, మా సిఐ గారు మేము అందరం కలిపి మురారి హైవే మీద ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎటువంటి అవైన గ్రామాల్లో మేము రీసెంట్గా సిఐఎస్ఎఫ్ బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఉప్పలపాడు, నీలాద్రిరావుపేట, జడ్రాగంపేట, సూరంపాలెం గ్రామాల్లో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. అది 2014, 2019, 2021 లోకల్ బాడీ ఎలక్షన్స్లో కేసుల్లో పరుస్తున్నాను. కావున అందరూ కూడా ప్రశాంతంగా ఉండి మీ ఓటు హక్కును వినియోగించుకొని ఎవరితో గొడవలు పడకుండా ఉండాలని చెప్పేసి మేము ఆకాంక్షిస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.